Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
అదిగో భోజనము తయారట, అన్నసత్రం. రండి, ఈ ఆకలి రోగమును కుదిర్చేద్దాం. ఏమిటయ్యా అది?
వంకాయ కూర. ఎవరిది సార్ షూటింగు?
ఏముండా
తెలుస్తాను లేవయ్యా, ఏ పిక్చర్లో ఈ వేషం అని.
అబ్బా,
ఏమది?
రాయి. ఏమయ్యా, అన్నంలో కూడా రాళ్ళు కలుపుతుంటది?
రాళ్ళు కలపగా రత్నాలు అవుతారా? తిందిరా.
ఆ కలికాలం పాపము పండినది, ధర్మసత్రములు ఈ స్థితికి దిగజారినవి.
కానిమ్ము కానిమ్ము. అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ.
ఏయ్ ఆగండి ఆగండి, ఏంటి దీవించి చెక్కేస్తున్నారా?
ఏం చేయమంటావయ్యా?
డబ్బులు ఎందుకా?
ఎందుకు?
తిన్న తిండికి.
ఇదేమన్యాయమయ్యా, సత్రంలో అన్నం పెట్టి డబ్బులు అడుగుతుంటివా? పాపం పెరిగిపోయినది.
రేయ్ వీళ్ళు పట్టుకోండిరా. ఇది ధర్మసత్రమా?
మరి
ఇది హోటల్. మర్యాదగా డబ్బులు ఇస్తావా, పోలీసులు పిలవమంటావా?
ఏముండా?
అయ్యా తొందరపడకండి, ఇందులో ఏదో మతలబు ఉన్నది. ఏమిటయ్యా మరీ దబాయించుతుంటివి? నీకు కావలసినవి డబ్బులే కదా?
అవును.
నీ కురవారిని మాతో పంపము, డబ్బులిచ్చి పంపేదము. అయ్యా ఆ గద ఇలా ఇవ్వండి.
ఎందులకు?
ఇవ్వండి.
అరే సూరిగా, పది రూపాయలు ఇస్తారు పట్టారా?
అయ్యే అయ్యే
ఆతాహుం ఆతాహుం. అప్పు కావాలి.
అందుకే కదా సార్ మేము అంగడి పెట్టింది. తాకటికి ఏం తెచ్చారు?
ఇదిగో కదా.
<laughs> ఇత్తడి నగలకి అప్పులు ఇచ్చేది ఇక్కడ కాదండి.
ఏమిటి ఇత్తడి నగ? ఎవరైనారయ్యా ఇత్తడి అని? కావాలంటే తనిఖీ చేసుకోండి.
తమరు కూర్చోండి.
అసలైన మేలిం బంగారం. ఓహో, వజ్రాలు, వైడూర్యాలు. దీన్ని వెలకట్టడం మన తరం కాదు.
అలాగా, అయితే పద. అచ్చా సార్, తమకు అప్పు ఎంత కావాలి?
ముందు పది రూపాయలు వాడు మొహన్ పడాయి.
కూల్ డ్రింక్ లావు. ఇంతకీ తమరికి అప్పు ఎంత కావాలి?
ఎంత ఇవ్వగలవు?
పదివేలు. ఆగండి సార్, తమరు పదిసార్లు రావాలి, మేము పదిసార్లు అప్పులు ఇవ్వాలి. తమరు ఇంత కోపపడితే ఎలాగండి?
లేకపోతే ఏమిటయ్యా, పదివేలు ఇస్తావా? పదివేలు లాల్చందు డెబ్బై ఐదు వేలు ఇస్తాననగా నిరాకరించి ఇతనికి వచ్చింది. లక్ష రూపాయలు ఇవ్వగలవా?
అలాగే సార్, తమరు కూర్చోండి. అమ్మా కూర్చోండి.
చిత్రగుప్త, ఈ దర్భలెందులకు?
బాగుగా కలుపుకునే అవతల పారవేయటం.
ఓహో, అటులనా? ఆహా, పానీయము చాలా రుచికరముగా ఉన్నది.
చాలా శుభ్రముగా ఉంది.
అయ్యా, ఇదిగో మీ లక్ష రూపాయలు లెక్క పెట్టుకోండి.
అక్కర్లేదు, మీ అందు నమ్మకమే.
చిత్రగుప్త, ఇకరమ్మ పోదాం.
Good morning sir. Hello Satyam, రా రా.
ఏమిటని హడావుడిగా పిలిపించారు?
మీ వాళ్ళు ఎవరో బ్రోతల్ కేసులో చిక్కుకున్నారా?
మా వాళ్ళ బ్రోతల్ కేసులో?
అవును, రాత్రి హోటల్ మీద రైడ్ చేస్తే అందులో దొరికారు.
I see.
జామీన్ తెచ్చుకోమంటే నీ పేరు చెప్పారు. అదిగో లాకప్లో ఉన్నారు.
సార్ సార్, ఈ అవతారాలు ఏమిటి? మీరు ఆ జైల్లో పడ్డారేమిటి? బుద్ధి తక్కువై భూలోకమునకు వచ్చినందులకు తగిన శాస్తియే జరిగినది.
బ్రదర్, మమ్మల్ని బయట పడేయించి మా పరువు కాపాడండి బ్రదర్.
ఆయన్ని విడుదల చేస్తామంటున్నారు కానీ మీ మీద మాత్రం వాళ్ళ గట్టి అనుమానం ఉంది.
శివశివ, నేను ఏ పాపం ఎరుగునే. ఆ పిల్ల వచ్చి నా పక్కలో పడుకున్నట్టే నాకు తెలియదే.
ఒక ఆడది వచ్చి మీకు తెలియకుండానే మీ పక్కన పడుకున్నది అంటారు.
ఒట్టు, మీ మీద ఒట్టు.
నాకు తెలుసులేవయ్యా, మర్యాదగా చెప్పు, ఆ పిల్ల ఎవరు?
పిల్ల?
పోనీ పిల్ల తల్లి.
అయ్యో, నాకేమి తెలియదు అంటే పిల్ల తల్లి అంటారేమిటండి?
ఇదిగో ఇప్పుడైనా నువ్వు నిజము చెప్పు.
ఏమిటి మీరు కూడా నన్ను?
ఇదిగో నిజం చెప్పకపోతే వాళ్ళు మిమ్మల్ని జైల్లో నుంచి వదిలిపెట్టము అంటున్నారు.
అయ్యో శివశివ, పిల్ల గొడవ నాకెక్కడ పట్టేసిందండి? అసలు నేను పంటి బాప నేను ఏడుస్తుంటాను.
పంటి బాధ ఏమిటి?
ఏం చెప్పమంటావయ్యా బాబు, గడ్డం చేయించుకున్నాం కదా అని ఒక షాపుకి వెళ్ళాను. వాడు పన్ను వరది చేతిలో పెట్టాడు. వాడి అడ్రస్ నోట్ చేసుకున్నాను. వాడు నరక రోగానికి రాకపోతాడా, వాడు అంతు నేను కనుక్కోకపోతానా? I will see his hand. అబ్బా,
ఓహో, అటులైనా మేము నిద్రించిన తదుపరి నీవు బయటికి వెళితేవన్నమాట.
బా, అందుకు కాదు నేను వెళ్ళింది. నా మాట నమ్మండి. ఇది ఎక్కడ భూలోకం రా నాయన. బాబు, మీకు దండం పెడతాం, ఎలాగైనా మమ్మల్ని బయట పడేయించండి.
సరే, ఇటువంటి తప్పుడు పనులు మళ్ళీ ఎప్పుడు చేయవు కదా?
అయ్యో, నేను ఏ పాపం ఎరగమంటుంటే.
సరే, ఎడవకు, ఉండు, ఇప్పుడే వస్తా. సార్, I'm very sorry, ఇందులో ఏదో పొరపాటు జరిగింది. పాపం వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళకి నేను జామీన్ ఇస్తాను, విడుదల చేయండి.
అలాగే సంతకం చేయండి. కానిస్టేబుల్, వాళ్ళు విడుదల చేయి.
వస్తాం సార్.
ఏముందా అబ్బా, ఇక్కడ కూడా సున్నా ఎందుకు సార్? వినలేక చస్తున్నాను, తీసేయండి. వస్తాం సార్. అయ్యా, దయచేయండి.
అది సరే సార్, ఇంతకీ మీరు ఈ భూలోకానికి ఎప్పుడు వేంచేశారు? ఏమిటి కథ?
అబ్బా, అదంతా తర్వాత చెబుదాం. ముందు హోటల్కి వెళ్ళి సామాన్ తీసుకుని నరకానికి వెళ్ళిపోదాం.
అచ్చా, వీళ్ళు పోతే వీళ్ళతో పాటు నన్ను కూడా నరకలోకానికి లాక్కుపోతారే. సార్ సార్ మా లోకానికి ఎలాగో వచ్చారు. మా జీవిత పరిస్థితులన్నీ పరిశీలించి
పరిశీలించుటకే వచ్చితిమి, కానీ భూలోకములోని బాధలు మేము భరింపజాలం.
మీ నరకలోకం కంటే అన్యాయంగా ఉందా?
అయ్యో, దీనికంటే మా నరకలోకం వెయ్యి రెట్లు మేలు.
సరే, మీరేం బాధపడకండి. ఇక మీ పక్క నేనుంటానుగా, మీకు అన్ని తిప్పి నేను చూపిస్తాను. ఫోర్ డేస్, నాలుగు రోజులు మాత్రం ఉండండి, సరేనా?
సుబ్బమ్మ, కూరలు తీసుకురా. వస్తున్నానమ్మాయి గారు.
యముండా.
సుబ్బమ్మ, ఎందుకు నిలబడ్డా? లోపలికి.
ఆగండి, ఏమిటి రక్తమాంసం? మేము శాకాహారులు.
సార్, అవి రక్తమాంసాలు కావు.
కాదంటే ఏమిటయ్యా? ఇదిగో మాంసం ముక్క రక్తమును.
అది మాంసం ముక్క కాదు సార్, మామిడికాయ ముక్క. అది రక్తం కాదు, నూనె కారం మిక్స్చర్. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. ఇది ఆంధ్రుల అభిమాన అసలైన సిసలైన ఆవకాయ పచ్చడి.
అటులనా?
స్వామి స్వామి, కాస్త మంచిది తాగండి. తాగండి.
ఏమిటి నవ్వులాట? వేళాకోళంగా ఉందా?
వేళకోళం కాదు సార్, తింటం కూడా ఒక ఆర్ట్.
అలా తినకూడదు మావయ్య, ఉండండి నేను కలిపి పెడతాను. నెయ్యి వేసుకుని ఇలా కలుపుకుని తినాలి. ఇప్పుడు తినండి.
ఆహా, అద్భుతం.
ఇంకొకటి ఉంది, ఆంధ్రుల అభిమాన శాఖ.
ఏమది?
ఆంధ్రమాత గోంగూర.
ఓహో, ఆ మాత్రం కొంచెం వడ్డించు.
ఇదిగో మావయ్య.
వారికి కూడా వడ్డించు.
అమృతం.
అమృతమా? అమృతం దీని ముందు దిగదుడుపు.
అప్పుడే ఏమైంది? ఇంకొకటి ఉంది, ఉలవ చారు.
ఆహా, వాసనకే మరిపోతున్నదే.
ఏదమ్మా, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం.
వీరికి కూడా వడ్డించు.
ఏమిటి ఈ శబ్దములు?
త్రేపులు అంటే గ్యాస్,
అంటే గ్యాస్ అంటే?
అంటే పరిపూర్ణ మృష్టాన్న భోజనమునకు సంకేత శబ్దములు. బ్రేవ్ బ్రేవ్ మను త్రేపులు.
ఓహో, వింతగానే ఉన్నది ఈ భోజనము. ఏమ్మా, పదార్థములన్నీ నీవే తయారు చేసిటివా?
నేనే చేశాను మావయ్య.
నా సలహాపై జన్మ జన్మలకి నీ భోజనము మర్చిపోలేనమ్మా. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ఆ తర్వాత కూడా అనండి సార్.
పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. అస్తు అస్తు.
ధన్యురాలు.